హాయ్ అండి, వచ్చేసాను. ఈరోజు మన టేస్టీ రెసిపీ అదిరిపోయే mini pizza. రెస్టారెంట్స్లో, మాల్స్లో పిజ్జాల కంటే ఎంతో టేస్టీగా, అలాగే పిల్లలకి హైజీనిక్గా, హెల్తీగా ఇంట్లోనే ఈ pizza ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? Let's start. బౌల్లోకి గోధుమ పిండి ఒక కప్పుని తీసుకోవాలి.
Sugar half teaspoon.
ఇందులోనే బేకింగ్ పౌడర్ అర టీ స్పూన్, సాల్ట్ అర టీ స్పూన్, అలాగే పెరుగు అరకప్పుని తీసుకోవాలి. అన్నింటినీ విస్క్తో బాగా కలుపుకున్నాక పిండిని గట్టిగా కాకుండా ఇలా నెమ్మదిగా నీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆలివ్ ఆయిల్ ఒక టీ స్పూన్ వేసుకుని మళ్ళీ ఒక నిమిషం పాటు నీట్ చేసుకోవాలి. ఆలివ్ ఆయిల్ లేకపోతే నార్మల్ రిఫైన్డ్ ఆయిల్ని యూజ్ చేసుకోవచ్చు. దీనిపైన మూత పెట్టేసి ఒక గంట సేపు రెస్ట్ ఇద్దాం. ఈలోపు ఒక అరముక్క క్యాప్సికమ్ని గింజలు తీసేసి ఇలా చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగే టమాటాని కూడా ఇలా ముక్కలుగా చేసి క్యూబ్స్ కింద కట్ చేసుకుందాం. ఫైనల్గా ఆనియన్ని కూడా ఒక అరముక్క ఇలా చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. pizza పైన మనం టాపింగ్ చేయడానికి మన వెజ్జెస్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఒక గంట రెస్ట్ ఇచ్చిన తర్వాత పిండి మూత తీసి చూడండి, ఇలా చక్కగా సాఫ్ట్గా అయి ఉంటుంది. పిండి మధ్యలో ఇలా ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అయి ఉంటాయి. ఈ పిండి అంతటిని ఇలా రోల్ చేసుకుని 4 ఈక్వల్ పోర్షన్స్ కింద డివైడ్ చేసుకోండి. ఇప్పుడు గట్టిగా ప్రెస్ చేయకుండా చపాతీ ఉండల్లాగా బాల్స్ కింద రోల్ చేసుకోవాలి. కొంచెం పిండిని చల్లుకుని ఈ బాల్స్ని ఇలా కొంచెం ప్రెస్ చేసి రౌండ్గా ఇలా మందంగా ఒత్తుకోవాలి. చూడండి, మన pizza బేస్ అనేది ఇలా ఈ మాత్రం మందంగా ఉండాలి. దీనిపైన ఫోర్క్ తోటి గుచ్చి హోల్స్ చేయండి. కాల్చేటప్పుడు దీనివల్ల లోపల ఉన్న ఆవిరి వేడి బయటకు వచ్చేసి మన pizza బేస్లు అనేవి కేక్ లాగా పొంగిపోకుండా ఉంటాయి. కాబట్టి అన్నీ ఇలా మందంగా ఒత్తుకుని ఫోర్క్ తోటి ప్రిక్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పెనం మీద లో టు మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ pizza బేస్కి మనం pizza సాస్ని కానీ లేకపోతే Schezwan sauce, tomato sauce mix చేసి కూడా అప్లై చేసుకోవచ్చు. వీటిపైన మోజరెల్లా చీజ్ క్యూబ్స్తో ఇలా అంతా కప్పేయండి. ఇక్కడ కొంచెం ఎక్కువ చీజ్ని ఉపయోగించుకోవాలి. వీటిపైన మనం రెడీ చేసుకున్న క్యాప్సికమ్, టొమాటో, ఆనియన్ క్యూబ్స్తో మీకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోండి. వీటిపైన నేను బ్లాక్ ఆలివ్స్ని పెడుతున్నాను. మీ దగ్గర ఉంటే స్వీట్ కార్న్ గింజల్ని కూడా టాపింగ్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసి బ్రష్ తోటి అంతా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ మన మినీ pizzas ప్లేస్ చేసి ఒక చిన్న కప్పుతో వాటర్ని పెట్టుకోవాలి. ఈ నీళ్ల ఆవిరికి pizza బాగా కుక్ అవ్వటమే కాకుండా చీజ్ అనేది మాడిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత ఫైనల్ గా మన pizza మీద చిల్లీ ఫ్లేక్స్ ని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల్లో మన చీజ్ అనేది మెల్ట్ అవ్వటం స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచి చీజ్ క్యూబ్స్ అన్ని కంప్లీట్ గా ఇలా మెల్ట్ అయిపోయాక కట్టేయండి. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో లాగా మన వేడి వేడి mini pizzas అనేవి ఈజీగా టేస్టీగా ఇంట్లోనే రెడీ అయిపోయాయి. ఈసారి మీరు pizza తినాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది పెర్ఫెక్ట్గా వచ్చి తీరుతుంది. మరి మా రెసిపీ నచ్చితే వీడియో లైక్ చేసి మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ని, సజెషన్స్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వేరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మరి సెలవు. Thank you for watching. Have a good day.